స్వాగతం మీకోసం మహిళలు బట్టలు చింపేసి వారిపై దాడి చేసిన ఫారెస్ట్ అధికారులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బుర్గంపాడు మండలం గ్రామం పరిధిలో గిరిజనులపై దాడి చేసిన ఫారెస్ట్ అధికారులు ముప్పై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న పోరు భూమిని లాక్కోవడానికి జేసీబీలతో వచ్చిన ఫారెస్ట్ అధికారులను అడ్డుకున్న గిరిజనులు దీంతో మా భూములు లాక్కోవద్దని వేడుకున్న గిరిజనులపై విచక్షణ రహితంగా దాడి చేసిన ఫారెస్ట్ అధికారులు ఎవరు ఎవరు కొట్టింది చూపి ఎవరు కొట్టింది ఎవరు ఎందుకు కొట్టారు పా చూపింది పండి ఎవరు కొట్టారు కొట్టారా ఎవరు అది బాగుంటుంది చూపియండి